మొత్తం దేశంలోని అంటే చాలా చాలా విషయాలలో మాది ముఖ్యంగా ఏంటంటే చిత్రపురి కాలనీలోని ఎంఏజీలోని, అంటే ఎంఏజీ, హెచ్ఏజీ ఇవన్నిట్లో కూడా, కానీ మెయిన్ ఎంఏజీలో కుక్కల దౌర్జన్యం ఎక్కువైపోయింది. అంటే కుక్కలను చంపొద్దు, చంపమని, వీటికి దయ లేదని అని మేము అంటలేము. ఎందుకంటే కుక్కలు ఉండాల్సిందే, కానీ గేట్ బయట ఉండాలి. ఉన్నాయే పది కాంప్లెక్స్లు, ఆ పది బ్లాకులలో వాచ్మెన్లు పదిహేను మంది ఆ వాచ్మెన్లు ఉన్నారు. అలాగే సెక్యూరిటీ ఉన్నది, మొత్తం దీని మెయింటెనెన్స్ వాళ్ళు ఉన్నారు. కనీసం లేదన్నా లక్షల రూపాయలు మేము మెయింటెనెన్స్ కడతాండ్రు. ఈ వీటికి వినియోగం లేకుండా అయిపోయింది. అంటే బండ్లు చింపేయడము, కవర్లు చింపేయడము, మనుషులను కొరికేయడము, ఈ మన అర్ధరాత్రి డ్యూటీ పోతే వాళ్ళను విపరీతంగా వాళ్ళ మీద ఎనబడి కరవడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే సెక్యూరిటీ వాళ్ళు ఉండి ఏం లాభం? అంటే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నాం పైసలు? అంటే మేము లాస్ అయ్యి వాళ్ళకు డబ్బులు ఇచ్చి మేము ఇవి చేయాలి. వాళ్ళు ఏం చేస్తారు చెప్పు? వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు తీసుకుపోయి బయటికి వెళ్ళిపోవడానికి ఈ పది బ్లాకులు అండి, పెద్ద ఏమైనా తిప్పి తిప్పి కొడితే ఈ పది బ్లాకులకి వెళ్ళి అటు పోయొచ్చు. చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా తీసుకుపోయి చెత్త గేట్ బయట ఏర్పాటు చేయండి. గేట్ బయట ఏర్పాటు చేస్తే కుక్కలు పోయి అక్కడ తింటాయి, ఇక్కడ తినవు. ఎందుకంటే మళ్ళీ ఉచ్చాలు పోయొద్దు, దొడ్డికి పోయొద్దు అని చెప్పారు. అన్ని పట్టుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ ఏరుగుడు, ఉచ్చబోసుడు కుక్కలు చేస్తున్నాయి. ఇవన్నీ కూడా గమనించాలి. ఎందుకంటే మా లక్షల రూపాయలు మేము కడుతున్నాం, లక్షల రూపాయలు మేము మెయింటెనెన్స్ కడుతున్నాం. దేనికి కడుతున్నాం, ఎందుకు కడుతున్నాం అది తెలియదా? మెయింటెనెన్స్కు అందరినీ జీతాలు పెట్టి వాళ్ళని మేపే బదులు ఇవన్నీ కుక్కలన్నీ ఎందుకండి? కొట్టమని అంటలేం, బయటికి తీసుకుపోండి, అటు మెల్లంగా ఎలా కొట్టుకుంటా తీసుకు బయట పెట్టండి. తిండి తిండి బయట పెడితే బయటికి వెళ్తాయి అవి. గేట్ గేట్ కాడ పెట్టమనండి, ఒక గేట్ కాడ కుక్కలు రానియకుండా. ఈ వాచ్మెన్ల కుక్కలకు అన్నాలు పెట్టడము, వీటిని పిలవడము, ఇవన్నీ పెట్టడము, ఇవన్నీ కూడా చూడండి, గమనించండి. ప్రజలే అంటున్నారు ఇవన్నీ కూడా, ఇవన్నీ ప్రజల దృష్టికి వస్తాను. వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడక, సార్ మీరు న్యూస్ ఛానల్లో మీరు మాట్లాడారు సార్, మీరు దయచేసి ఇది చేయండి సార్ అంటే నేను మాట్లాడాల్సి వస్తుంది ఇప్పుడు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలి. ఇప్పుడు సెక్యూరిటీ పెట్టింది ఎందుకండి? ఒక వీళ్ళందరూ కూడా రావడము, ఏదో సెక్యూరిటీ ఉన్నట్టు ఎవడో లోపలికి వచ్చినోడిని వాడిని మీరేంటిది ఇదేంటిది అని అడిగేది కాదు. అన్నీ అడిగేటందుకు ఒకరిని ఒకరిని గేట్ కాడ పెట్టండి, ఒకరిని అడిగేటందుకు పెట్టండి. తక్కిన ఉన్న వాచ్మెన్లు అందరూ ఏం చేస్తారు? కుక్కల్ని బయటికి పంపించండి. ఆ గేట్ కాడ ఉన్నోళ్ళు కుక్కల్ని కాదు కదా, చీమను కూడా రానియకుండా ఉండాలి. అన్ని చోట్ల అట్లా ఉన్నాయి. దీనికన్నా ఎక్కువ ఉన్నాయి కాంప్లెక్స్లు. ఇది ఈ మన ల్యాంకో హిల్స్లో మరి అందులో కుక్కలు ఎందుకు పోవు? వేరే వేరే హిల్స్లు ఉన్నాయి, వీటిలో కుక్కలు ఎందుకు పోవు? బయటికి బయటికి పంపిస్తారు కదా. ఏమన్నా అంటే అమలా కంప్లైంట్ పెడతారు, అంటే సీఏ కంప్లైంట్ పెడతారు. సీఏ ఏం చేస్తాడండి? ఏం న్యాయం చేస్తాడు సీఏ గారు చెప్పండి? ఇప్పుడు ఇక్కడ కుక్కలు కరుస్తున్నాయి, ప్రాణభయంతో ఉన్నాయి, బండ్లను లాస్ అవుతున్నాయి, కవర్లు చింపేస్తున్నాయి, లక్షలాది రూపాయలు ఉంటున్నాయి, పిల్లలను కరుస్తున్నాయి. ఆ రోగాలు వస్తే పోవు, చచ్చిపోతారు కుక్క కరిస్తే.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.